విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 314వ వర్ధంతి సందర్భంగా మచ్చాపూర్ గౌడ సంఘ పెద్దలు వర్ధంతి వేడుకలను నిర్వహించారు. గీసుకొండ మండలంలోని మచ్చాపూర్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి వేడుకలను నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గౌడ సంఘ పెద్దలు మాట్లాడుతూ, నిజాం రాజును ఎదిరించిన వీరుడని పాపన్న అని అన్నారు. దొరల గుత్తాధిపత్యాన్ని ఎదిరించి తానే సొంతంగా ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఏకంగా గోల్కొండ కోటనే ఏలిన ధీరుడుగా చరిత్రకెక్కిన ఒక బహుజన వీరుడని తెలిపారు. బహుజనులకే రాజ్యాధికారం రావాలని పోరాడిన వీరుడి ఆశయాలకు ఆదర్శంగా తీసుకొని నేటి తరం వారు పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సారంగపాణితో పాటు వెంకటస్వామి, భాస్కర్, శ్రీను, రమేష్, కొమురెల్లి, ఆగయ్య, బుచ్చిబాబు, శ్రీకాంత్, బుచ్చిబాబు, ప్రవీణ్, రాకేష్, సునీలు, కిరణ్, వాసుదేవుడు, రాజు, కుమారస్వామి, సతీష్, కుమారు, శ్రీను, భానుచందర్, అశోక్, శ్రీధరు, అనిల్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి.